హలో అండి, welcome to tasty vibe. ఇవాళ మనం చేసుకోబోతున్న హెల్దీ రెసిపీ వచ్చేసి carrot beetroot halwa అండి. క్యారెట్లో బీట్రూట్లో మనకి శరీరానికి కావాల్సిన ఎన్నో మంచి గుణాలు ఉన్నాయి. దీంట్లో ఫైబర్ అధికంగా ఉండడం వల్ల మనకి జీర్ణశక్తికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాగే క్యారెట్ బీట్రూట్ మన స్కిన్కి, కళ్ళకి చాలా మంచిదండి. దీంట్లో అనేక రకాలైన విటమిన్స్, మినరల్స్ ఉన్నాయి కాబట్టి దీన్ని మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం తప్పనిసరి అండి. ఇది యూస్ చేయడం వల్ల మన బాడీ కూడా టాక్సిన్ ఫ్రీగా ఉంటుంది. కాబట్టి ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. నేను ఒక పది క్యారెట్స్, ఒక త్రీ బీట్రూట్ తీసుకున్నానండి. దీని నుంచి నాకు రెండు కప్పుల క్యారెట్ తురుము, రెండు కప్పుల బీట్రూట్ తురుము కూడా వచ్చిందండి. నేను ఇలా కొత్తగా కనిపించడానికి ఇలా డెకరేట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు క్యారెట్ తురుము, బీట్రూట్ తురుముని వేయించుకోవాలండి. దీనికోసం ప్యాన్ పెట్టి దాంట్లో గీ యాడ్ చేసుకుందాం. దీంట్లోకి మన దగ్గర అవైలబుల్గా ఉన్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలండి. ఈ డ్రై ఫ్రూట్స్ ఎక్కడ మాడిపోకుండా కొద్దిగా కలర్ మారే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ మొత్తం బాగా వేగిపోయాయి కదా. వీటిని తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఇంకొద్దిగా గీ యాడ్ చేసుకొని మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ బీట్రూట్ తురుముని యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ రెండు కలిసిపోయేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోండి, ఎందుకంటే క్యారెట్ బీట్రూట్ తొందరగా మాడిపోతుంది. దీన్ని ఇలా కలుపుతూ బాగా వేయించుకోవాలండి. క్యారెట్ బీట్రూట్లో ఉన్న పచ్చిదనం మొత్తం పోయే వరకు వేయించుకోవాలి. చూడండి, ఒక ఐదు నిమిషాలు ఇలా బాగా వేగిన తర్వాత దీంట్లోకి కొద్దిగా గీ యాడ్ చేసుకుందాం. ఇలా నెయ్యి మధ్య మధ్యలో యాడ్ చేస్తుండడం వల్ల దీనికి మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా ఐదు నిమిషాలు వేగిన తర్వాత దీంట్లోకి షుగర్ యాడ్ చేసుకుందాం. నేను ప్లాంట్ బేస్డ్ స్టీవియా యాడ్ చేస్తున్నానండి. ఇది షుగర్ ఫ్రీ కాబట్టి నా దగ్గర ఉంది కాబట్టి యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర లేకపోతే ఇదే ప్లేస్లో షుగర్ కానీ బెల్లం కానీ వాడుకోవచ్చు. నేను రెండు స్పూన్లు స్టీవియా యాడ్ చేస్తున్నానండి. ఇది వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇది మొత్తం బీట్రూట్ క్యారెట్కి పట్టేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలాగే ఒక రెండు నిమిషాల పాటు బాగా వేగనివ్వాలండి. అప్పుడు దీంట్లో ఉన్న పచ్చి వాసన పోతుంది. ఇలా కొద్దిసేపు బాగా వేగిన తర్వాత దీంట్లోకి ఒక కప్పు పాలు యాడ్ చేసుకుందాం. ఇలా పాలు యాడ్ చేసుకోవడం వల్ల పాల ఫ్లేవర్తో చాలా బాగుంటుందండి halwa. పాలు యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోండి. దీన్ని ఇప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో బాగా వేగనివ్వాలండి. అప్పుడు ఈ కన్సిస్టెన్సీ కొద్దిగా దగ్గర పడుతుంది. ఇలా మొత్తం దగ్గర పడిపోయిన తర్వాత దీంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒకసారి బాగా కలిసిపోయేలా కలుపుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన carrot beetroot halwa రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని బౌల్లోకి ఇలా సర్వ్ చేసుకోవచ్చండి. దీంట్లో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా హెల్దీ స్వీట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంట్లో అందరూ చాలా హెల్దీగా ఉంటారు. అలాగే రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో ఇలాంటి రెసిపీస్ ఎన్నో పోస్ట్ చేయబడ్డాయండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. Thank you for watching. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.